మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీనరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. మీనరాశి వారికి సంబంధించి శని రవుల యొక్క సమసప్తమం. సో అక్కడ అంధకారానికి అధిపతి, ఇక్కడ వెలుగుకి అధిపతి, house of darkness, house of brightness. Ravi శనుల యొక్క ఈ సమసప్తమం different attitude planets. Saturn is the restriction, ఇక్కడ sun is the authoritative influencive planet. So ఈ రెండింటి మధ్య ఉన్న ఎనిమి ఎనిమిటీ శత్రుత్వం మీన రాశి వాళ్ళకి సంబంధించి ఏ రాశుల్లో జరుగుతుంది, ఏ స్థా ఈ రాశికి ఏ స్థానంలో జరుగుతుంది, ఎలాంటి ప్రభావం చూపించబోతుంది మనం చూస్తే కనుక ఈ రాశికి శని ఏలినాటి శని స్టార్ట్ అయింది మీన రాశి వాళ్ళకి సంబంధించి. సాటర్న్ అయితే ట్వెల్త్ హౌస్లో, ఓన్ హౌస్లో, స్వక్షేత్రంలో స్ట్రాంగ్ ఉన్నారు. అలాగే ఇప్పుడు రవి కూడా ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా సిక్స్త్ హౌస్లో సిక్స్త్ హౌస్లో ఓన్ హౌస్లో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఆయన స్ట్రాంగ్ ఉన్నారు. అటు శని స్ట్రాంగ్ ఉన్నారు, ఇటు రవి స్ట్రాంగ్ ఉన్నారు, రెండు ఎనిమిక్ ప్లానెట్స్. సో మీన రాశి వాళ్ళకి సంబంధించి యాక్చువల్గా ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ వీళ్ళకి చాలా వరకు బెనిఫిటబుల్ అనే చెప్పాలి. ఎందుకంటే twelfth house is the house of loss. ఎప్పుడైతే హౌస్ ఆఫ్ లాస్ అనే ఒక నెగిటివ్ సౌండ్, నెగిటివ్ ఆస్పెక్ట్, ఆ నెగిటివ్ స్థానాధిపతి డైరెక్ట్ సిక్స్త్ హౌస్ నుంచి ఉండడం మంచిదే కదా. Sixth house is your enemies, daily routine problems, రుణ రోగ శత్రుస్థానం. కాబట్టి రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఏలినాటి శని వీళ్ళకి ఏదో మొదలైందో, ట్వెల్త్ హౌస్ నుంచి సాటర్న్ యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉండటం డెఫినెట్గా ఇది వీళ్ళ శత్రువులకి సంబంధించి. పైగా రవి ఇంటిని శని ఎనిమిక్ ఆస్పెక్ట్తో చూస్తాడు, శత్రు దృష్టితో చూస్తాడు. సో దానివల్ల శత్రు దృష్టితో శత్రువుల మీద ఈ వ్యయాధిపతి అవటము, మారకుడు అవటము శని కూడా సిక్స్త్ హౌస్ మీద ఆస్పెక్ట్ ఉండటం వల్ల చాలా వరకు మీ లైఫ్లో ఎదురయ్యే ఛాలెంజెస్ని, మీకు అబ్స్టేకులు క్రియేట్ చేసే వాళ్ళని, మీ కాంపిటీటర్స్ని కావచ్చు, లేకపోతే మీకు ఎవరైతే ప్రతిబంధకంగా మారారో వాళ్ళని కావచ్చు, మీరు ఇక్కడ డిఫీట్ చేసుకుంటూ ముందుకెళ్ళే ఆస్కారాలు చాలా వరకు ఉంటాయి. ఇక్కడ శత్రు విజయాన్ని మీరు పొందే విధంగా మీన రాశి వాళ్ళకి ఇక్కడ చాలా వరకు కూడా మనకి ఇక్కడ పరిస్థితులు ఫేవరబుల్గానే ఉంటాయి.
బట్ ఎప్పుడైతే జనవరి పద్దెనిమిది నుంచి ఇక్కడ సారీ ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి కూడా స్వస్థానంలోకి రావటం వల్ల ఈ సమయంలో మీ యొక్క ఎనిమీస్ చూసి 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 టైం కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ టైంలో మీ మీద బాగా ఒత్తిడి తీసుకురావడానికి ట్రై చేస్తారు. అవి ఆరోగ్యపరమైన ఒత్తిళ్ళు కావచ్చు, రుణపరమైన ఒత్తిళ్ళు కావచ్చు, లేకపోతే మీ ఎనిమీస్కి సంబంధించి శత్రువులకి సంబంధించి కావచ్చు. ఇవన్నీ కూడా మోర్ పవర్ఫుల్గా చాలా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్తో, స్ట్రెస్తో, సో ఇవి కూడా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. సో కాబట్టి ఈ టైంలో ఎక్స్పెన్సెస్ కానీ ఆరోగ్యపరంగా కావచ్చు, కోర్టు కేసెస్ పరంగా కావచ్చు, కన్ఫ్లిక్ట్స్ మ్యాటర్కి సంబంధించి కావచ్చు, అప్పులకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా మోస్ట్ ఎలివేటెడ్గా ఉంటాం. ఇక్కడ మీ ఎక్స్పెన్సెస్ అండ్ ఇక్కడ మీకు మీ ఎక్స్పెన్సెస్ అండ్ మీ లోన్స్కి సంబంధించి ఇక్కడ మీ శత్రువులు కూడా మోర్ పవర్ఫుల్గా తయారవడం వల్ల ఆరోగ్యపరంగా మెడికల్ ఎక్స్పెన్సెస్కి సంబంధించి కావచ్చు. సో ఒక రకమైన ఈ టగ్ ఆఫ్ వార్ అనేది వ్యయస్థానాధిపతి సిక్స్త్ హౌస్ లాట్కి, సిక్స్త్ అండ్ ట్వెల్త్ హౌస్ లాట్స్కి ఉండటం వల్ల ఇక్కడ మీరు more conscious about your enemies and competitors or back stabbing persons. So అదుని కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఎందుకంటే సిక్స్త్ హౌస్ చాలా రిస్ట్రిక్ట్ చేస్తున్నాడు సాటర్న్, చాలా మంచిది ఇది మీనరాశికి. సో రిస్ట్రిక్షన్ ప్లానెట్ యొక్క ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ మీద ఉండటం చాలా మంచిది. సో కాబట్టి మీ యొక్క శత్రువుల్ని కానీ రుణ రోగ శత్రుస్థానాన్ని మీరు కొంచెం రిస్ట్రిక్ట్ చేసి ఉంచటం వల్ల చాలా వరకు కూడా మీ శత్రువులు పెరగకుండా కానీ, సో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, సమస్యలు ఏమైనా ఉన్నా, కోర్టు కేసులు ఏమైనా ఉన్నా, కొన్ని ఖర్చులైనా వాటిలన్నింటినీ మీరు డిఫీట్ చేసుకుంటూ పై చేయి సాధించడం కానీ ఉంటుంది. బట్ ఇప్పుడు స్వతహాగా your sixth house lord is sun, because your enemies is very powerful. ఎప్పుడైతే సన్ ఇక్కడ మీకు స్వస్థానంలోకి ఆయన సింహరాశిలోకి వచ్చాడో, సో మోర్ పవర్ఫుల్గా, అథారిటేటివ్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా సో ఇక్కడ ఇక్కడ ఉండటం వల్ల ఈ సిక్స్త్ హౌస్లో యాక్చువల్గా సన్ యోగిస్తాడు. మళ్ళీ సిక్స్త్ హౌస్లో న్యాచురల్ ట్రాన్సిట్లో సన్ యోగిస్తాడు. కానీ మీకంటే మీ శత్రువులు చాలా బలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు ఈ టైంలో ఎవరైతే చాలా వరకు కూడా స్తబ్దుగా ఉంటూ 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 ఉన్నారో, అది ఆరోగ్య సమస్యలు కావచ్చు, మీ ఎనిమీస్ కావచ్చు, అంటే టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ, టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్న ఎనిమీస్ కానీ, టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్న సమ్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ టైంలో మోర్ అవి కొంచెం పవర్ఫుల్గా ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ twelfth house and sixth house రెండు కూడా అపోజిషన్లోకి రావటం వల్ల హెల్త్ పరమైన విషయాల్లోనూ, ఎనిమీస్ పరమైన విషయాల్లోనూ, లోన్స్ పరమైన విషయాల్లోనూ, సో ఇక్కడ డైలీ అబ్స్టకల్స్ విషయాల్లో తప్పకుండా ఈ వన్ మంత్ ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా ఒక ఈ టఫ్ సిచ్యువేషన్ని, అంటే ఎటు తప్పించుకోలేని ఒక ప్రాబ్లమ్ని మీరు ఓవర్కమ్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కాబట్టి మీన రాశి మన వెల్విషర్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా ఉన్నా చక్కగా వాళ్ళకు కూడా ఈ యొక్క సందేశాన్ని, ఈ యొక్క వీడియోని, ఈ పవర్ఫుల్ ట్రాన్సిట్లో ఉన్న వెనుకున్న విషయాన్ని అందరికి కూడా మీరు షేర్ చేయటం వల్ల, వాళ్ళు కూడా తెలియజేయటం వల్ల ఇంకా వాళ్ళు కూడా చాలా సర్వైవ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి మీన రాశి వాళ్ళకి సంబంధించి వ్యయాధిపతిగా షష్టాధిపతిగా శని రవుల యొక్క సమసప్తమం ఇక్కడ eleventh house is your already your network circles and your friends, వాళ్ళంతా హిడెన్లోకి కొంచెం దూరంగా వెళ్ళటం అవన్నీ జరిగాయి. బట్ సిక్స్త్ లార్డ్ కూడా ఇప్పుడు ట్వెల్త్ లార్డ్తో పోటీగా ఇద్దరు పోటా పోటీగా ఉన్నప్పుడు ఈ ఈ యొక్క axis six and twelfth axis ఏదైతే ఉందో కొంత నిద్ర పట్టకుండా చేసే ఆస్కారాలు ఈ వన్ మంత్ పీరియడ్లో ఏదైనా చిన్న ట్రబుల్ షూటింగ్కి సంబంధించిన విషయాల్లో సో టగ్ ఆఫ్ వార్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.